anna lezhneva. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని వారుండరు. pawan kalyan భార్యగా, మెగా కుటుంబ సభ్యురాలిగా నిత్యం వార్తల్లో నిలిచే ఈమె అసలు pawan kalyanకి ఎలా పరిచయమైందో తెలుసా? pawan kalyan anna lezhneva మధ్య ప్రేమ ఎలా మొదలైంది, ఎక్కడ స్టార్ట్ అయింది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. anna lezhneva రష్యాలో జన్మించింది. అయితే అన్నాకు కళలపై తీవ్రమైన ఆసక్తి. ఇది చివరికి ఆమె తన అభిరుచులకు సరిపడే సినీ ఇండస్ట్రీ వృత్తిని కొనసాగించడానికి దారితీసింది. ఆమె బాల్యం నుంచే ఎంతో ఉత్సుకత మరియు ఏదైనా విషయాన్ని నేర్చుకోవడం పట్ల ఆసక్తిగా ఉండేదట. అందుకే ఆమె ఎంచుకున్న రంగంలో రాణించడానికి మార్గం సుగమమైంది. anna lezhneva చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి రాణిస్తున్న సమయంలో pawan kalyan సినిమా తీన్మార్లో చేసే అవకాశం వచ్చింది. ఒక పాటలో pawan kalyanతో కలిసి మెరిసింది. ఆ క్రమంలోనే pawan kalyanకు మధ్య పరిచయం ఏర్పడిందట. అలా మొదలైన వీరి ప్రేమ కాస్త పెళ్లి దాకా దారితీసింది. pawan kalyan మరియు anna lezhneva ఎలాంటి ఆడంబరం లేకుండా పబ్లిక్కి దూరంగా ఒక ప్రైవేట్ వేడుకలో పెళ్లి చేసుకున్నారు. 2013 సెప్టెంబర్ 30న హైదరాబాద్లోని ఎర్రగడ్డ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఆయన పెళ్లాడాడు. వీరిది మతాంతర వివాహం. pawan kalyan హిందువు కాగా Anna Lezhneva Christian. Special marriage act కింద వారి వివాహం జరిగింది. అప్పటి నుంచి anna lezhneva రష్యా సాంప్రదాయాన్ని పూర్తిగా వీడి భారతీయ మహిళగా మారిపోయింది. కాటన్ వస్త్రాలను ధరిస్తూ సాదాసీదా జీవితాన్ని గడుపుతూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. పెళ్లైన కొత్తలో ఆమె తన భర్తతో కలిసి డిన్నర్కు వెళ్లేది. కానీ ఎప్పుడూ కూడా పబ్లిక్గా ఏ ఈవెంట్కు వెళ్లిన సందర్భాలు లేవు. anna lezhneva ఎక్కువగా బాహ్య ప్రపంచంతో ఇంటరాక్ట్ అవ్వరు. సోషల్ మీడియాలో ఆమె ఎక్కడా ఫోటోలు అప్లోడ్ చేసిన దాఖలాలు లేవు. చిరంజీవి చిన్న కూతురు శ్రీజ పెళ్లిలో anna lezhneva సాంప్రదాయ భారతీయ వస్త్రధారణలో కనిపించి అందరినీ సర్ప్రైజ్ చేసింది. గత కొంతకాలంగా ఎప్పుడూ కూడా pawan kalyanతో కానీ తాను కానీ ఎక్కడా బయట కనపడకపోవడంతో pawan kalyan అన్నాకు మధ్య గ్యాప్ వచ్చిందనే వార్తలు కూడా షికార్లు చేశాయి. ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం తరువాత pawan kalyanతో కలిసి anna lezhneva బయటి ప్రపంచంలోకి అడుగుపెట్టింది. pawan kalyan గెలిచిన తరువాత రోజు నుంచి నిత్యం పబ్లిక్లో సందడి చేస్తుంది. ముఖ్యంగా pawan kalyan డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారోత్సవం ఆమె ప్రత్యేకత ఆకర్షణగా నిలిచింది. ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకారోత్సవానికి anna lezhneva కూడా అక్కడే ఉండి నిరంతరం తన ఫోన్లో ఫోటోలు తీసింది. తన భర్త ప్రమాణ స్వీకారం చేస్తుండగా వీడియో తీసుకుంది. అచ్చ తెలుగు ఆడపడుచుల సాంప్రదాయ కట్టుబొట్టుతో పవన్ మెచ్చిన అర్ధాంగిగా ఆమె నడవడిక ఇప్పుడు పవన్ అభిమానులను ఆనందపరుస్తోంది.